పల్లవపాలెం విడిగా ఉన్నాయండి. శంకరగుప్తం.
అది ముందు బియ్యంలో బేసన్లో బియ్యం తీసుకుంటామండి, 4-3 కేజీలు. అందులో 100 గ్రాములు 50 గ్రాములు తగినంత నెయ్యి వేసుకుని కలుపుతాం. మొత్తం అంతా నెయ్యి కలిసి వరకు కలుపుతాం.
ఇట్లా అడగకూడదండి. అంటే అడగకుండా ఎలా అవుతుంది? అవుతుంది. ఈ 18 గజలు కావాలి, మీరు పెట్టుకోగలరా? సముద్రం ఎంత ఫోన్ రాముడి కార్యక్రమం కదా, నేను ఇచ్చేస్తాను. ఎక్కడ కొనుక్కుంటారో చెప్పండి, అదంతా చెప్పండి, నేను ఫోన్ పే చేస్తాను. అట్లాగే ఇచ్చాను. మామిడి కుదురులో కార్యక్రమం మేము రాజుల్లో చేస్తే అండి, అన్ని మండలాల నుంచి రమ్మనమని చెప్తే మాకు 140 మంది వచ్చారు. కార్యక్రమం బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. ఈ సమావేశం కూడా బాగా జరిగింది, బాగా జరుగుతుంది. 140 మంది బాగా వచ్చారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్తే అండి, నా పేరు బిరాయ నరసింహమూర్తి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శిని. ఈ రోజున మనకి 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామమందిరం నిర్మాణం అవుతుంది. రేపు జనవరి 24, జనవరి 22వ తారీఖుని అక్కడ శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి ఈ లోపుగా ప్రతి గ్రామంలోనూ కూడా అయోధ్య రాముని అక్షంతలు, అలాగే రాముని కరపత్రము, ఆ రాముడి గుడి చిత్రము, ఈ మూడు కూడా గ్రామాల్లో పంచిపెట్టడం కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. కాబట్టి ఈ అక్షంతలు అయోధ్య నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ఇక్కడికి మళ్ళా మన జిల్లా కార్యాలయ కేంద్రానికి, అలాగే మండల కేంద్రాలకు కూడా వచ్చాయి. తర్వాత ఇవి గ్రామానికి చేరిన తర్వాత జనవరి 1వ తారీఖు నుంచి ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి కూడా ఈ అయోధ్య అక్షంతలు కార్యక్రమం, అయోధ్య రాముని ఆశీస్సులు తీసుకెళ్లాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ భావిస్తుంది. జై శ్రీరామ్.